భారీ వాహనాలను అలౌ చేసేది లేదు. భారీ, అతి భారీ, అదేవిధంగా మధ్య తరహా అంటే ఐషర్ వ్యాన్లు, అదేవిధంగా పికప్ వ్యాన్స్ కానీ కూడా అలౌ చేయం. All market, NS market area వాళ్ళకి, చేపల మార్కెట్ ఏరియా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఏ పరిస్థితుల్లో కూడా, ఎట్టి పరిస్థితుల్లో మీ మీ యొక్క వ్యాపారాల కోసం మీరు తీసుకొచ్చే వాహనాలు మేము అలౌ చేయం. ఈ 2 రోజులు కూడా మీ మీ యొక్క మార్కెట్లని కావాలంటే ప్రేమాలయం వరకు తెచ్చుకొని అక్కడ నుంచి మీరు క్లోజ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో మీ మీ యొక్క ఏదైనా కానీ కావాలనుకుంటే మీరందరూ కూడా మినీ బైపాస్ వైపు తీసుకొచ్చి అక్కడ పార్క్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ యొక్క ఏదన్నా కనుక అర్జెంట్ అన్న ఎసెన్షియల్స్ ఏమైనా ఉంటే తప్ప. ముఖ్యంగా మనకి 108 వాహనాలు కానీ, అలానే మిల్క్ వాహనాలు కానీ అటు వరకు అలౌ చేస్తాం తప్ప మిగతా ఏ వెహికల్ కూడా అలౌ చేయం. ఎవరు కూడా దీని గురించి రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు. అలానే కైకలూరు నుంచి ఎవరైతే ఈ జాతర మహోత్సవానికి వచ్చే వాళ్ళందరూ కూడా ప్రేమాలయం దగ్గర ఉన్న కేకే రాజు యొక్క లేఅవుట్లోనే మీరు పార్కింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇటువైపు మన పెదపాడు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా పెదపాడు దగ్గర ఉన్నటువంటి ఈ లేఅవుట్ ఉంది అక్కడ దగ్గరలో. అదేవిధంగా మనకి ఇది మన జూట్ మిల్ సెంటర్ దగ్గరకు వచ్చి పెట్టుకోవాలి, లేదా పంపుల చెరువు దగ్గర కూడా పెట్టుకోవాలి తప్ప మిగతా చోట్ల కానీ పెట్టుకోవటానికి వీల్లేదు. కాబట్టి మిమ్మల్ని అక్కడే ఆఫ్ చేస్తాం. కాబట్టి ఈ యొక్క క్యాన్సర్ హాస్పిటల్కి ఎదురుగా ఉన్నటువంటి ఏరియా లేదా ఈ పంపుల చెరువు దగ్గర మాత్రమే మిమ్మల్ని అలౌ చేస్తాం. దయచేసి అక్కడ నుంచి మీరు ముందుకు రావడానికి వీల్లేదు. కాబట్టి మీరు అది ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా సరే మినీ బైపాస్లో ఎటువంటి వాహనాలు అనుమతించం, అది గుర్తుపెట్టుకోండి. అలానే ఆర్టీసీ బస్సు వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో మీ ఆర్టీసీ బస్సులు కైకలూరు వెళ్ళే వైపు, ముఖ్యంగా మన ఈ వన్ టౌన్ వైపుకి రావటానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో రేపటి నుంచే మీ బస్సులన్నీ కూడా డైవర్ట్ చేస్తాయి. కాబట్టి భక్తులు అది గమనించుకోవాలి. ముఖ్యంగా లారీ యజమానులు, మినీ వ్యాన్లు యజమానులు, మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ మీ వాహనాలు రేపటి నుంచే, రేపు 24వ తారీఖు నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లోపలికి అనుమతించము. ఈరోజు రేపు అర్ధరాత్రి నుంచి జాతర మహోత్సవం స్టార్ట్ అవుద్ది కాబట్టి 1 గంట కాడ నుంచి ఈ పూర్ణ మహాకుంభం స్టార్ట్ అవుద్ది కాబట్టి మహాకుంభం దగ్గర నుంచి రేపు ఉదయం ఎల్లుండి 25వ తారీఖు సాయంత్రం వరకు కూడా ఉంటుంది కాబట్టి 26వ తారీఖు రాత్రి 2 గంటల వరకు ఎటువంటి వాహనాలు కైకలూరు నుంచి వైపు నుంచి టువర్డ్స్ వన్ టౌన్ వైపు కానీ, అలానే ఏలూరు నుంచి టువర్డ్స్ వన్ టౌన్ వైపు వెళ్ళే ఏ వెహికల్ని కూడా అలౌ చేయం, ఇంక్లూడింగ్ టూ వీలర్ ఆల్సో. కాబట్టి దయచేసి లోకల్ వాళ్ళు మీ మీ యొక్క పనుల్ని రేపట్లో పూర్తి చేసుకోండి. ఎల్లుండి ఏ పరిస్థితులు ఏమన్నా ఉన్నా మీరు నడిచి వెళ్ళి బయటికి వెళ్ళి అక్కడ మీకోసం డిజిగ్నేట్ చేసిన ఆటోలు ఏమన్నా ఉంటే ఆటోలో వెళ్ళటమే. ఆటో సోదరులు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఈ చందనా బ్రదర్స్ కాడి నుంచి సుమారు క్యూ లైన్ లాగా 50-60 ఆటోలు పెడుతున్నారు. ఈ రేపు పొద్దున్న మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పెట్టడానికి వీల్లేదు. ఈ రూట్ అయితే మీకు చెప్తున్నాం. తూర్పు వీధి అనేది ఎటు నుంచి ఎటు వస్తుంది అనేది మీకు చెప్తాం. తూర్పు వీధి గంగానమ్మ గుడి నుంచి మా ఈ కొర్రల బండి బయలుదేరుతూ మోటేవారి మేడ, సాయిబాబా గుడి, వంకినేని వారి వీధి, బోసుబొమ్మ, డాక్టర్ సత్యనారాయణ గారి హాస్పిటల్, మార్కెట్ రోడ్డు, సంతాన వేణుగోపాల్ రోడ్డు, కొత్త రోడ్డు మీద గుండా బెజవాడ నాగేశ్వర బిల్డింగు, గడియార స్తంభం, మెయిన్ బజారు, బిర్లా భవన్ సెంటరు, అక్కడ నుంచి చందనా బ్రదర్స్ దగ్గరకు వచ్చి వేషాలు ఆగిపోతాయి. చందనా బ్రదర్స్ నుంచి బ్రిడ్జ్ దాటి అంటే కాలువ దాటిన తర్వాత కొర్రల బండిని తీసుకొని వాళ్ళు మన ఆదివారపేటలో ఉన్నటువంటి అమ్మవారిని ఎక్కించుకొని అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళు తూర్పు లాకుల మీద గుండా ఏలూరు మన పాలగూడెం వైపుకి వచ్చి ముగింపు కార్యక్రమం ముగుస్తుంది. అదేవిధంగా మనకి దక్షిణపు వీధి వాళ్ళు దక్షిణపు వీధిలో ఉన్నట్టు బయలుదేరి అక్కడ నుంచి వెంకన్న చెరువు, చిరంజీవి బస్టాండు, పెద్దమ్మవారి గుడి, శనగపప్పు బజారు, కుండీల పంపు సెంటరు, గడియార పంపు సెంటరు, మెయిన్ బజారు, బిర్లా భవను, కూరగాయల మార్కెటు, రామకోటి, అలానే బిఎస్ఎన్ఎల్ మీద గుండా మన గాంధీ మైదానం దగ్గర పెదపాడు వంతెన దగ్గరకు వచ్చేసి వాళ్ళు క్లోజ్ చేసుకుంటారు. అక్కడ కాలువ దాటిన తర్వాత ఆ యొక్క కొర్రల బండిని జూట్ మిల్లు, వసంత మహల్, కర్రల వంతెన మీద గుండా పాత బస్ స్టాండ్ నుంచి గోకుల్ టీవీఎస్ సెంటర్ నుంచి ఏఎస్ఆర్ స్టేడియం, రైల్వే స్టేషన్, నిమ్మకాయల యార్డు నుంచి ఆశ్రమం రోడ్లోకి వెళ్ళి ఆశ్రమ హాస్పిటల్ అవతల ఈ కొర్రల బండి ప్రోగ్రాం ముగుసుద్ది. అదేవిధంగా పవర్పేట వాళ్ళు వచ్చి పవర్పేట నుంచి బయలుదేరి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు, కోమల విలాసు, మళ్ళా మెయిన్ జిఎన్టీ రోడ్డు మీద గుండా కర్రల వంతెన నుంచి మళ్ళీ లోపలికి పవర్పేట రోడ్లోకి తిరిగి పవర్పేట స్టేషన్ గేటు, గంగానమ్మ గానుగులపేట గంగానమ్మ గుడి దగ్గర రత్నా బేకరీ, చేపల తూము సెంటరు, 12 పువ్వుల సెంటరు, ఏకేజీ సెంటరు, నూకాలమ్మ గుడి, కొత్తపేట మీ సేవ దగ్గర నుంచి బోర్వాడ గౌరీదేవి గుడి, చోడిదెబ్బ నాలుగు పలకల వాటర్ ట్యాంకు, అదేవిధంగా తంగెళ్ళమూడి, ఆదివారపేట సాయిబాబా గుడి నుంచి ఏఎస్ఆర్ స్టేడియం మీద గుండా పెద్ద రైల్వే స్టేషన్, నిమ్మకాయలాట నుంచి తూర్పు లాకులు దాటి అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మన కొడేలు రూట్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ముగిసిపోతుంది. ఇవి మూడు జాతరల యొక్క రూట్ మ్యాప్లు. కాబట్టి దయచేసి ఈ ఏరియాలో ఉన్నటువంటి అన్ని చోట్ల కూడా ఉన్నటువంటి ఆ గ్రామస్తులు మీ మీ యొక్క రెసిడెన్షియల్లో ఉన్న మీ ఈ రూట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మీ వాహనాలు నిలపరాదు. ఆ వాహనాలన్నీ మీకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర కానీ లేదా మేము చెప్పినటువంటి పార్కింగ్ ప్లేస్లో <coughs> మీరు పార్క్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు మీ ఇంటికి వచ్చే చుట్టాలు కానీ వాళ్ళకు కూడా ముందే చెప్పండి, మేము ఊరు చివరే దిగి ఆపుతాం. అక్కడ నుంచి మీకు పెద్దవాళ్ళకి <coughs> అదేవిధంగా అందరికి కూడా కొన్ని రూటెడ్ ఆటోస్ అలౌ చేస్తాం. ఆ ఆటోల్లో మాత్రం మీరు దిగిపోవాలి. అక్కడ నుంచి మీరు మీ గమ్యస్థానాలు దగ్గరలో ఉన్న చోట చేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Help line.
అదేవిధంగా మీకు ఏదన్నా అవసరం ఉంటే 112 112 కాల్ చేయండి. Anything 112 at any point of view టైంలో మీకు 5 మినిట్స్లో మీ దగ్గరికి పోలీసు వారు సహకరిస్తారు. చెప్పాం కదండి, సుమారుగా ఈ జాతర నిమిత్తం 623 మంది స్టాఫ్ని డిప్లాయ్ చేయడం జరిగింది. కాబట్టి మీ సహాయం కోసం 112 కాల్ చేయండి. At any point of view టైంలో మేము మీకు వచ్చి సహాయం అందజేస్తాం. మీ ఏలూరు పోలీస్ డిపార్ట్మెంటు మొత్తం పోలీస్ వారు మీ సేవ చేయటం కోసం, మీకు ఫెసిలిటీ కల్పించడం కోసం మాత్రమే పనిచేస్తాం. మీతో మేము ఎటువంటి ఇదిగా కూడా ప్రవర్తించం. కానీ ముఖ్యంగా చెప్తున్నాం, ఎవరైతే జాతర సందర్భంగా ఊరేగింపును అవకాశంగా తీసుకొని ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ, అసాంఘికంగా తాగి అమ్మవారి దగ్గర గొడవ చేయటం కానీ అటువంటి వ్యక్తులపైన కఠినంగా వ్యవహరిస్తుండో వెనకాడము. మీ పైన డ్రోన్ నిఘా ఉంటుంది, సీసీటీవీ కెమెరా నిఘాలో ఉంటారు. మీరు తప్పించుకోలేరు, ముందే చెప్తున్నాను. మీ పైన పెద్ద సెక్షన్లతో పాటు మీరు చేసిన తప్పును బట్టి మీకు శిక్ష ఉంటుంది. దాంతోపాటు ఎక్స్టర్మెంట్ కూడా ఉంటుంది, నగర బహిష్కరణ, పీడీ యాక్ట్లు కూడా పెట్టడం. ముఖ్యంగా rowdy sheeters, history sheet fellows అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు తగ్గి వీలుంటే జాతరలో దేవుడి దర్శనం చేసుకుని మీ మీ యొక్క స్థాయిని తగ్గి ఉండండి. ఎవరైనా తాగి అక్కడ హెచ్చు తగ్గులుగా మీరు కనుక చేస్తే కనుక మీ పైన మాత్రం తీసుకునే చర్యలు మీరు ఊహించని చర్యలు ఉంటాయి, అవి కూడా చెప్తున్నాను. చాలా చట్టంలో ఉన్న అన్ని చట్టాలు వాడి మీ మీద తీవ్రమైన యాక్షన్ తీసుకుంటాం. అంతే. ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోండి, జాతర పేరు చెప్పి తాగి గొడవ చేయొద్దు. అసలు తాగి జాతరలో పార్టిసిపేట్ చేయడం చాలా తప్పు. దయచేసి అలాంటి తప్పులు చేయకండి, అది మహాపాపం. పైపెచ్చి తాగిన తర్వాత మీరు అసలు ఆ అమ్మవారి దరిదాపులోకి రావద్దుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
వాటర్.